ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురం గ్రామంలో దారుణం చోటు చేసుకుంది పిల్లనిచ్చిన మామను అల్లుడు ఇనపరాడుతో చంపిన ఘటన వెలుగు చూసింది కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురం గ్రామానికి చెందిన లాజర్ అనే వ్యక్తికి ఇద్దరు కుమార్తెలు ఓ కుమారుడు ఉన్నారు ఇరవై సంవత్సరాల క్రితం తన పెద్ద కుమార్తెను జీ కొత్తపల్లి గ్రామానికి చెందిన సుబ్బారావుకి ఇచ్చి వివాహం జరిపించారు అయితే గత సంవత్సర కాలంగా సుబ్బారావు అతని భార్య గొడవల కారణంగా విడివిడిగా ఉంటున్నారు సుబ్బారావు భార్య తన తండ్రి లాజర్ వద్దనే ఉంటుంది అయితే కుటుంబ పోషణ నిమిత్తం సుబ్బారావు భార్య కువైట్ వెళ్లేందుకు సిద్ధమై శనివారం హైదరాబాద్కు వెళ్ళింది అయితే ఆమె కువైట్ వెళ్లేందుకు తన మామ లాజరే కారణమని అతనిపై కక్ష పెంచుకున్న సుబ్బారావు రాత్రి ఇనపురాడ్డుతో అతనిపై విచక్షణ రహితంగా దాడి చేశాడు ఆ దాడిలో లాజర్ అక్కడికక్కడే మృతి చెందాడు సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీమ్ డాక్ తో దర్యాప్తు ప్రారంభించారు నిందితుడు సుబ్బారావు పరారీలో ఉన్నట్లు ఏలూరు డిఎస్పీ శ్రీనివాసులు తెలిపారు

匕 offic lowerhertz Gary 馬 constra h marshmallows width 貼り六 ఐఎస్ జగన్నాథపురంలో లాజరస్ అనే వ్యక్తి హత్యగా పడ్డాడని చెప్పి రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఇక్కడికి దర్యాప్తు నృత్యం రావడం జరిగింది రాత్రి లాజర్స్ అనే వ్యక్తి హత్య కాబడ్డాడు అయితే అల్లుడి పైన అల్లుడే హత్య చేశాడని చెప్పి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ప్రస్తుతం అల్లుడు సుబ్బారావు పరాడులో ఉన్నాడు అతని కోసం ప్రత్యేకమైన టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ హత్య జరిగిన ప్రదేశానికి క్రూజ్ టీంను డాగ్ స్క్వాడ్ను కూడా పింపించడం జరిగింది తగిన సాక్ష్యాధారాలన్నీ సేకరిస్తున్నాము తొందరలోనే ముద్దాయిని అరెస్ట్ చేసి జైలు పంపించడం జరుగుతుంది అలాగే కారణం ఏమంటే ఇప్పుడు అతని భార్య దుబాయ్ వెళ్తుంది అది ఇష్టం లేనే అతను సుబ్బారావు మామను దీని కారకుడు ఉద్దేశంతో హత్య చేస్తున్నట్టు మనకు ప్రాథమికమైన దర్యాప్తులో తేలిన విషయం తదుపరి అంశాలన్నీ తదుపరి దర్యాప్తులో తెలియవలసింది థ్యాంక్ యూ